మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా మధిరలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మధిర మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరా డైరీ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వేశారు.
అర్బనైజేషన్ని మనం సమర్థవంతంగా ఇప్పటి నుంచి ఆలోచనాబద్ధంగా ప్రణాళిక తయారు చేసుకోకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతాం. ఉదాహరణకి ఎయిర్ పొల్యూషన్ ఇండెక్స్ తీసుకుంటే ఢిల్లీ లాంటి మహానగరాల్లో, ఢిల్లీ, బాంబే, కలకత్తా, బెంగళూరు, చెన్నై లాంటి మహానగరాల్లో ఈ ఎయిర్ పొల్యూషన్ ఇండెక్స్ హండ్రెడ్ పైన దాటి చాలా ప్రమాదకరంగా మారుతుంది. కొన్ని చోట్ల అయితే రెండు వందలు రెండు వందల యాభై కూడా దాటింది. సో అటువంటి ఎయిర్ పొల్యూషన్ ఇండెక్స్తో ప్రమాదకరంగా ఆరోగ్య పరిస్థితులు అర్బనైజేషన్ పెరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ ఎయిర్ పొల్యూషన్ తగ్గించడం కోసం కూడా అనేక రకాలైన ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. చాలా చోట్ల పొల్యూషన్ తగ్గించడానికి బ్యాటరీతో నడిచేటువంటి వాహనాల్ని ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఆదాయం కోల్పోతున్నప్పుడు కూడా రిజిస్ట్రేషన్లో చాలా రాయితీలు ఇచ్చి, సబ్సిడీలు ఇచ్చి ఈ బ్యాటరీ బేస్డ్ వెహికల్స్ కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పూర్తిగా దాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. అలాగే ఇతరత్ర ఈ ఈ పొల్యూషన్ సంబంధించినటువంటి పరిశ్రమలు కూడా ఈ పొల్యూషన్ కాజ్ అయ్యేటువంటి పరిసర ప్రాంతాల్లో లేకుండా దూరంగా పెట్టి దానికి కావాల్సినటువంటి ఎస్టీపీలు, అట్లాగే ఎయిర్ పొల్యూషన్ సంబంధించినటువంటి మిగతా ఇతరత్ర పరికరాలు అన్నింటినీ కూడా పెట్టి ముందుకు తీసుకొని పోతున్నాం. ఆయా పట్టణాల్లో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా శుద్ధి చేసి అభివృద్ధి చేసి ప్రజలకి భవిష్యత్ తరాల వాళ్ళకి అందించాలనేటువంటి ఆలోచన కూడా చాలా పకడ్బందీగా చేస్తాం. ఎక్కడెక్కడైతే ఆక్యుపేషన్ గురైనటువంటి రోడ్లు, రహదారులు, పార్కులు, చెరువులు వీటన్నిటిని కూడా ఆ ఆక్రమించుకున్నటువంటి ఆక్రమణదారుల చెర నుంచి విడిపించి ఆయా మున్సిపాలిటీస్కి, ఆయా పట్టణాలకి మళ్లీ తిరిగి పునరుద్ధరించి వాళ్ళందరికీ అందించే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం.